మంచి జీవితాన్ని ప్రసాదించిన తల్లిదండ్రుల్ని గుర్తుంచుకుని బిడ్డలు సమాజ సేవ చేస్తుండడం అభినందనీయమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. కొత్తపేటలోని స్వర్గీయ నేత పరమేశ్వర శర్మ నివాసంలో జరిగిన సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రముఖ రంగస్థల కళాకారుడు, ఉపాధ్యాయుడు నూరెళ్ల tenali రంగస్థలి గ్రంథ రచయిత నేతి పరమేశ్వర శర్మ సీతమహాలక్ష్మి దంపతుల స్మారకార్థం కుటుంబ సభ్యులు బుధవారం సాయంత్రం 55 మంది పారిశుద్ధ్య కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా వీటిని అందించారు. ఈ సందర్భంగా నేతి పరమేశ్వర శర్మ విశిష్టతను, ఆయన తనయుల సేవ నిరతిని ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పరమేశ్వర శర్మ కుటుంబ సభ్యులు నేతి చలపతిరావు, అనసూయ దంపతులు, కమల కుమారి, ప్రసాద్, ఆంజనేయులు పాల్గొన్నారు.
నేతి పరమేశ్వర శర్మ గారు, వారి పేరంటే తెలియని వారు ఈ ప్రాంతంలో లేరు అనేది వాస్తవం. వారి గురించి చెప్పటం అనేది జగమెరిగిన బ్రాహ్మణులకి జంజమేయాలన్నట్టుగా వారు సకల కళా కోవిదులు. పాండిత్యపరంగా కానీ, సాహిత్యపరంగా కానీ, సాంకేతిక పరంగా. ఎందుకు సాంకేతిక పరంగా అంటున్నానంటే వారు వృత్తిపరంగా అందరికీ ఆత్మబంధువు. ఇంతింతే వడ్డింతే అన్నట్టుగా వారు ఈ రాష్ట్రంలో కళాకారుల్లో అగ్రగణ్యులు. ఈరోజు ఎవరైతే పారిశుధ్య కార్మికులు, ఎందుకంటే వారు లేనిదే సమాజం లేదు అనే భావన ఆయనకి. పర్యావరణ పరిరక్షణ, పారిశుధ్యం, స్వచ్ఛాంధ్ర ప్రదేశ్కి సూత్రధారులు, పాత్రధారులు పారిశుద్ధ్య కార్మికులని బలంగా నమ్మి వారికి తన వంతు సహాయంగా ఉడతా భక్తిగా ఈ రోజున వారికి గతంలో వారికి ప్లేట్స్ అట్లాంటివన్నీ కూడా నిత్య అవసరాల్లో ఒకటైనటువంటి పాత్రల్ని దానం చేసినటువంటి వ్యక్తి చలపతిరావు గారు. మరి ఈ సంవత్సరం చలి ఆవరించే ముందు చలిని ఆవరించకుండా చేసుకోవటానికి ఆయన గతంలో కంబళ్ళు అనేవాళ్ళం, ఇప్పుడు దుప్పట్లు అనుకుంటున్నాం. ఆ దుప్పట్లని ఈ రోజున దానం చేయటానికి దాతృత్వంతో కూడినటువంటి హృదయంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున చేయి చేయి కలిపి ఈ సమాజంలో మనం కూడా భాగస్వాములు అవుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి.